చండీయాగంలో అమ్మవారి ఫోటో కనపడింది. నిజమే. అంతే అక్కడున్న భక్తులంతా సంబరమాశ్చర్యంలో మునిగి తేలారు. అగ్నిలో దుర్గాదేవి అవతారం కనపడటం తమకు శుభసూచకమని భావించారు భక్తులు. ఒక్క దుర్గాదేవినే కాదు, గణేశుడు, అమ్మవారి ఆయుధాలు, జంతు పరివారం కనపడింది. Kurnool లో ప్రముఖ సీడ్స్ వ్యాపారి లింగా దుర్గాప్రసాద్ కుటుంబం తమ పృథ్వీ ఫ్యాక్టరీలో చండీయాగం చేస్తుండగా ఇలా అమ్మవారు, ఆంజనేయుడు, కపోతం, గజరాజు, గ్రామసింహం, వివిధ రకాల గుర్రాళ్లు, అడవి జంతువులు కనిపించాయి. మీరు ఒకసారి చూడండి. మార్కండేయ పురాణంలో దుర్గాదేవిని స్తుతిస్తూ సాగే ఏడు వందల శ్లోకాల స్తుతిని దుర్గా సప్తశతి అంటారు. దీనికే చండీ సప్తశతి అని కూడా పేరు. Homagundam లో అగ్ని ప్రతిష్టను గావించి ఈ దుర్గా సప్తశతి మంత్రాలను జపించడంతో చండీయాగం సాగుతుంది. చండీదేవికి ప్రీతిపాత్రమైన నవాక్షరి వంటి మంత్రాలను జపించారు. యాగంలో ఎన్నిసార్లు దుర్గా సప్తశతిని వల్లెవేస్తూ అందులోని నామాలతో హోమం చేస్తారో దానిని బట్టి శత చండీయాగం, సహస్ర చండీయాగం, ఆయుత చండీయాగం అని పిలుస్తారు. పూర్వం రాజ్యం సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని, ఆపదలు తొలగిపోవాలని, శత్రువులపై విజయం సాధించాలని చండీయాగం చేసేవారు. రాచరికాలు పోయినా చండీయాగం పట్ల నమ్మకం మాత్రం ఇంకా స్థిరంగానే ఉంది. అందుకే ఇప్పటికీ స్తోమత ఉన్నవారు, రాజకీయ నాయకులు ఈ యాగాన్ని తలపెడుతూ ఉంటారు. స్తోమత కలిగిన వారు ఎవరైనా వారికున్న సమస్యల నివారణ కొరకు అన్ని విధముల శక్తి సామర్థ్యాలను పొందటానికి ఈ యాగం చేస్తుంటారు. గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం, ఎవరైతే ఈ చండీయాగం చేయాలని సంకల్పిస్తారో వారు వారి కుటుంబ సభ్యులు నిష్ఠతో, ప్రశాంతమైన మనస్సుతో, సంకల్ప బలంతో చేసి అన్నప్రసాదము వితరణ గావిస్తే తప్పక అమ్మ అనుగ్రహానికి పాత్రులవుతారు.
స్వాహా. ఓం దేవ్యా గణేశనైస్తత్ర కృతం యుద్ధం దదాసురైః హృదయశాం దుష్టవర్తేవ పుష్పవృష్టిముజోదిన స్వాహా. మార్కండేయ పురాణే సూర్యహావర్ణ్యే మన్వంతరే మహాత్మే ద్వితీయః జగదంబార్పణమస్తు. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే నమో నమః.
నమః ప్రకృత్యై భద్రాయ దేవా వరదాస్తదా సాంగాయే సవాహనాయే సాయుధాయే
ప్రకృతి భద్రాయే దేవా వరదాసురా సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే శ్రీ మహాలక్ష్మీ సకృత నారికేళబల మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
పుష్ప మహాహుతిం
జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే జగదంబ విశ్వమామణి.
శివదుర్గే నారికేళఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే.
మూడో అధ్యాయం ప్రారంభమవుతుంది. అందరూ కూడా మహాలక్ష్మీ నమః అర్థం చేస్తూ మొదలు. ఓం నమశ్చండికాయే. ఓం హ్రీం పశుర్వాచ స్వాహా. ఓం విహన్యమానం దక్షేణ్యలోకమహాద్రః సేనాని చోకోమాయోక్తావదామికాం స్వాహా. ఓం సతీ చిచ్ఛేదయ జనసముచిత దివ్యాంశేవ గాత్రే జనమానమాధవే స్వాహా. సచ్చేద వృతహతాసు అంసార్జి.